నిజమా? సో ఇక్కడైతే పాములు ఉన్నాయంట.
రెండు పాములు.
మేమైతే కర్రలకి వెళ్తున్నాము. మా సుధా అయితే పామును కొట్టడానికి రెడీగా ఉంది. ఎక్కడ విజయ? కిందకి చూసుకుని నడువురా, పదరా. లేక నువ్వు అలా పట్టుకుంటున్నావు. ఎక్కడ్రా? ఎటువైపు అమ్మా?
तो क्या है?
మరి ఘాటు ఎక్కాలి కదా, నువ్వెందుకు వస్తున్నావు? పాములు చూసి మా శైల అయితే భయపడిపోయింది. మేమైతే చూడలేదు. రెండు ఉంటాయి అంట, మేము వచ్చేలోపు వెళ్ళిపోయి ఉంటాయి. ఈ చెట్ల నుంచే పురుగుల సౌండ్ వస్తుంది, వినండి. ఎక్కడ ఏడుస్తున్నాయి అప్రాయ్? పైన ఎండ కాస్తుంది, ఒకవైపు వర్షం వస్తుంది కదండి, అందుకనే పాములు అయితే బయటకు వస్తున్నాయి అన్నమాట. భయపడి భయపడి వస్తున్నాం. మేమైతే చూడలేదు కానీ మా విజయాన ఎప్పుడై చూసారంట. రెండు పాములు వెళ్తుండేయట. మేమైతే తర్వాత వచ్చాము కదా, అందుకే తొక్కేస్తారు అనేసి ఇక్కడ ఉన్నాయి అనేసి చెప్పారు. కానీ మేము వచ్చేలోపు వెళ్ళిపోయాయి పాములు. కర్రలు అయితే నరకడానికి స్టార్ట్ చేసినాము. శుద్ధ అయితే ఎండు కర్ర దొరికిందని తీసేసుకుంది. మా శైల అయితే చూడండి, బాబుని ఎత్తుకున్నట్టు ఎత్తుకుని వస్తుంది,
వద్దు పిని. అవును మరి, పిల్లలు ఆల్రెడీ పుట్టేశారు నాకు.
అలాగే ఉంది. సో నాకైతే ఇదిగో ఒకటే దొరికింది. ఇంత దూరం వచ్చినాక కూడా కర్రలు అయితే దొరకలేదు. పాములు ఉంటాయి కదండి, అడుగులు వేయడానికి కూడా భయం వేస్తుంది. దట్టమైన అడవిలో వచ్చినాము. సీతమ్మ కొండ పక్కన వచ్చినామండి. సీతమ్మ కొండ కూడా చూపిస్తాము. ఓ తెగిపోయాయా? తాళ్ళు కూడా లేదమ్మా, నాకు తాళ్ళు లేవు. ఒకటే కర్ర దొరికి ఇలా పట్టుకుని వెళ్తున్నాను. కత్తి అయితే తీసుకొచ్చినాను, పెద్దదే. కర్రలు కూడా తడిసిపోయి ఉన్నాయి, బరువుగా ఉంటాయి కదా, కొద్ది కొద్దిగా తీసుకొద్దాం అంటున్నాను. ఇల్లుకైతే పెద్ద కర్ర దొరికింది, పారిపోయింది. నాకు తీసేసుకుంటుందనేమో. ఓ నాకు కూడా దొరికినది, నేను వస్తాను. నేను చూస్తున్నాను. పచ్చివా ఎండువా? వావ్, ఎండివే. ఇవి నాకైతే దొరికినాయి. ఇంకా వెతకాలండి. అటు ఉన్నాయా శైలు? ఉన్నాయా? వెతుకుదాం. నీకే బాగా దొరుకుతున్నట్టున్నాయి. పుల్లు తడిసిపోయి ఉన్నాయండి. ఎక్కువ ఎక్కువ మోస్తే మాత్రం చాలము, అందుకే కొద్ది కొద్దిగా మోసుకొని వెళ్తాం. అవి ఇవి వచ్చేసి శైలువి. మళ్ళీ శైలు అయితే పైన పెట్టుందంట, పైన ఇల్లు ఉంది. మళ్ళీ కొన్ని కర్రలు అయితే వెతకడానికి కిందకి వచ్చాను. ఎండ అయితే లేదు కానీ చెమట కారిపోతుంది కర్రలు వెతుకుతుంటే. అలసిపోయాను, ఫుల్ చెమట వచ్చింది. ఇగోండి కర్రలు అయితే సరిపోతాయి, ఎందుకంటే ఫుల్ తడిసిపోయి ఉన్నాయి. ఎక్కువ వెతికినా మోయలేము, ఎందుకంటే ఘాటి ఫుల్ ఉంది. ఈ రాళ్ళు ఎందుకు పెడుతున్నానంటే కర్రలు మోపు కట్టడానికి అనమాట.
సో ఇదైతే నా కర్రల మోపు అండి. శైలు అయితే పొడవు మోపు కడుతుంది, నేనైతే పొట్టిగా చేశాను. సో ఇప్పుడైతే పోసేసి వెళ్ళిపోతున్నాను. ఇదిగో విజయ్,
విజయ
అల్లా అక్కడ ఉంది కానీ కనిపించట్లేదు కదా. అదిగో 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 కొద్ది కొద్ది కనిపిస్తుంది చూసా, జూమ్ చేస్తే. అదిగో ఇదిగో ఇక్కడ ఉంది. అక్కడ వెళ్ళాలి మేము, అంత దూరం ఉంది. ఇది మా అత్త వాళ్ళది చూడండి. ఇదైతే రాగులండి, రాగులు అంటారు, సోలు అంటారు. పండిపోయింది, ఎండ చేస్తే కోసేస్తారు. బియ్యంకి కాంగు బియ్యం అంటారు వీటిని, దంచితే ఏమంటారో తెలియట్లేదు. మొత్తానికైతే ఫుల్ పండిపోయి ఉంది సోలో అయితే. ఇదిగో ఇదంతా. వావ్, వాటర్ ఫాల్, అందమైన వాటర్ ఫాల్ చూపిస్తాను. మా ఎప్పుడై చూడండి ఫుల్ ఎంజాయ్ చేస్తుంది ఇక్కడ వచ్చేసి వాటర్ ఫాల్ దగ్గర. వావ్ చూడండి వాటర్ ఫాల్ అడవిలో మధ్యలో. శైలు స్నానం చెయ్యి,
నా వల్ల కాదని
జారు జారు కిందకి.
కానీ పిన్ని
సో మేమైతే కర్రలకి వచ్చామండి. కర్రలకి వచ్చి మోపులు కట్టేసాము. కర్రల మోపులు కట్టేసి వాటర్ ఫాల్ చూసి మేమైతే ఎంజాయ్ చేద్దామని వచ్చాము. చూడండి అడవిల మధ్య నుంచి వాటర్ ఫాల్ అయితే కింద వరకు ఉంది అనమాట. సో కిందకి ఎప్పుడై ఉందా, కిందకైతే ఇంకా బాగుంది, అది కూడా చూపిస్తాను. సో చూడండి పైనుంచి వాటర్ ఎలా పడుతున్నాయో. అదిగో బట్టి రాయే అండి కింద వరకు, అదైతే చూపిస్తాను. వాటర్ ఫాల్ అయితే చాలా బాగుంది, కింద వరకు ఉంది కానీ వెళ్ళడానికి భయం వేస్తుంది. వద్దు వద్దు పడిపోతా వద్దు. సో అదిగోండి పైనుంచి అడుగు మధ్య నుంచి నీళ్ళు అయితే వస్తుంది. జారుగుందా అనేసి మేమైతే దిగట్లేదు, ఇక్కడ వరకే వచ్చాము. ఇంకా కిందకైతే ఇంకా బాగుంటుంది కానీ వెళ్ళట్లేదు. ఇవి మా మాయ వాళ్ళది పొలాలు, అడవిల మధ్యలో ఉన్నాయి. వాటర్ చూడండి చాలా బాగా కనిపిస్తుంది కదా, అక్కడ నుంచి వచ్చేది. ఇదిగోండి ఇలా పడుతున్నాయి లోయలో. కిందకైతే ఇంకా అద్భుతం ఉంటుంది కానీ దిగడానికి భయం వేస్తుంది, జారుతుంది. విజయవాళ్ళు అయితే ఇక్కడే వెతికేసి పెట్టున్నారు. అదిగో అక్కడ అయితే శాలువాలు పెట్టున్నారు. ఏటి వెతుకుతున్నావు ఏటి? చెప్పు. తేనె తేనెవా? ఏది బాబోయ్, ఇది కరిస్తే ఏమైనా ఉందా? ఏమంటారు, కందిరేగా. చూడండి దగ్గర నుంచి చూపిస్తాను. మా సుద్దకి ఐదో కరిచేసిందట. ఇదే కందిరేగ, చాలా విషం అండి, పవర్ఫుల్. మేమైతే సీతమ్మ కొండ దగ్గర వచ్చాము కర్రలకి.
ఇదే సీతమ్మ కొండ చూసారు కదా, ఇదే పక్కనే. వా బాగానే వెతికారు వీళ్ళైతే కర్రలు. రాయి పొరాల నుంచి వాటర్ అయితే చాలా బాగా వస్తుంది చూడండి సీతమ్మ కొండ దగ్గర. ఇదిగోండి ఎక్కడ చూసినా వాటరే వస్తున్నాయి. సో చూడండి ఎలా ఖర్చేస్తున్నాయి ఈగలు దోమలు మొత్తం ఖర్చేస్తున్నాయి, చేతులు అంతా పొక్కలు వచ్చేసాయి. ఈ గడ్డి పద్మాపురంకి కానీ సాప్రాయికి కానీ ఉంటుంది కదండి, అలా ఉంది సీతమ్మ కొండకి. చాలా బాగుంది గడ్డి అయితే, మెత్తగా ఉంది. శైలు ఎలా ఉంది గడ్డి? నిజంగా చాలా బాగుంది. ఇలాంటి గడ్డి పెంచుకోవాలి. ఇదంతా గడ్డియే. మా ఎప్పుడై పీతలు ఉన్నాయి అనేసి వెతికేస్తుంది. నేను ఈ రాయి తీసి చూస్తాను ఉన్నాయో లేదో. సరే లేదు, ఆల్రెడీ వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది.
వద్దు పిన్ని, వద్దు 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 వద్దు
చూడండి విజయ అయితే ఇన్ని దొరికాయంట.
వద్దు పిన్ని.
సరిపోతాయిలే, ఎక్కడ మళ్ళీ ఎట్టున్నారు?
జస్ట్ మిస్, నువ్వు రాలేదు.
ఏమైంది?
కొండకోట్లు ఇదిగో కిందన గుంపెళ్ళేయి ఒక ఆరో ఏడో.
అవునా, వీడియో తీసావా?
ఫోను చెల్లికి చేసేస్తున్నా.
అవును, ఏటో వెతుకుతుంది, చూద్దాం ఏటు దొరికింది. వావ్, పీతలు పీ పడిపోయింది పడిపోయింది. వదిలేస్తున్నావా? అయ్యయ్యో వెళ్ళిపోయింది. అది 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 ఎంత చక్కగా దూరిపోయా ఫ్రై. ఎంత కష్టపడి ఎందుకు పట్టావో, ఎందుకు వదిలేసావు చెప్పు. అడవిలో దారి తప్పిపోయానండి. విజయ వాళ్ళకి వెతకడానికి వస్తే మళ్ళీ ఇటు కర్రలు దొరికాయి. సుధా ఎటురా, పైకి వెళ్ళిపోతున్నాను. ఇవన్నీ సాల్తావా?
తెలీదు పిన్ని, చూడాలి.
కకృతికి వెతుకున్నావురా, వదిలేసే, రేపు మళ్ళీ వద్దు సరేనా? చాలా ఎక్కువ, ఎక్కడ మోయగలవు? ఏటి
ఆడా సరే పీము వదిన ఇంబ కల్ప దోస ఇవ
శైలు మోస్తుంది కదా.
డైరెక్ట్ ఒకవేళ ఏదంటే కాలుటే అంత చలో తక్కువ.
అంతే, ఇంత వద్దులే, సగం కట్టు, శైలికి ఇచ్చేయి.
రేపు ఏం
నా కర్రలు బాగున్నాయా శైలు?
పయ్యా సూపర్ మాట పడిపోయింది.
మా శైలు అయితే చూడండి మళ్ళీ ఇదిగో వెతికింది. నేను కూడా మళ్ళీ కక్కురుతికి ఇదిగో ఇన్ని కర్రలు అయితే వెతికాను. ఆశ అనమాట, కర్రలు చూస్తే ఆశ. రేపు వస్తుందట. సో కొన్ని కర్రలు అయితే పైన వెతికేసి పెట్టాము కదండి, మళ్ళీ ఇటు వస్తే కర్రలు అయితే మస్తుగా దొరికినాయి అనమాట. కాబట్టి మళ్ళా ఇటు వెతికేసాము. విజయ్ ఎక్కడ వెళ్ళిపోయింది? ఇంకా రాలేదు మా విజయ. ఎక్కడ మోపు కడుతుందో చూడాలా. సీతమ్మ కొండ పక్కనే వచ్చామండి. ఇది రంగశిల కొండ ఉంది కదా, రంగశిల పక్కన ఆ సీతమ్మ కొండకైతే వచ్చినాము. ఇదిగో ఇదే సీతమ్మ కొండ. వర్షం అయితే అదిగో దిగిపోయింది, అక్కడ వస్తుంది, స్టార్ట్ అయినది. మొత్తానికైతే ఇన్ని కర్రల మోపలు వెతికాము. ఇది విజయది, ఇది నాది. శైలు మళ్ళా కడుతుంది, సుధా కడుతుంది. ఎప్పుడైకి లేదు కదా,
ఇప్పుడు ఊవి
కట్టేశారా?
లేదు.
ఎందుకమ్మా నీకు హెల్త్ బాగాలేదు కదా?
భయ్యా.
దానికెత్తు సుధాకి. అది రెండు మోపులు రావాలి కానీ ఒకే మోపు కట్టారు కదరా. ఎందుకు అంత కక్కురుతాయా మీకు? ఒరే మొయ్యడానికి సరిపోయిందా?
అయింది. కాపాదు.